లక్ష్మిని అరెస్ట్ చేసిన పోలీసులు స్టేషన్కి తీసుకొచ్చి లాకప్లో పెడతారు. అప్పుడే ఎస్ఐకి అంబిక ఫోన్ చేసి దాన్ని ఏమైనా చేయండి, అది మాత్రం బయటికి రావడానికి వీల్లేదు, అది నాకు అన్ని పనులకు అడ్డు వస్తుంది అని చెప్పి చెప్తూ ఉంటే సరే మేడం అని అంటూ చెప్తూ ఉంటారు. అది బ్రతకకపోయినా పర్వాలేదు, చచ్చినా పర్లేదు, కానీ దాన్ని మాత్రం విడిచిపెట్టదు అని అనేసరికి ఓకే మేడం, ఈ రాత్రికే దాన్ని ఎన్కౌంటర్ చేసేస్తామని చెప్పి చెప్తూ ఉంటారు ఎస్ఐ. ఇక లాకప్లోకి వెళ్ళి ఎస్ఐ కానిస్టేబుల్స్ కలిసి లక్ష్మిని బాగా కొడుతూ ఉంటారు. లక్ష్మి ఏమో బాగా ఏడుస్తూ ఉంటుంది. మరోవైపు విహారీ లాయర్ని తీసుకొని స్టేషన్కి వస్తాడు. ఎస్ఐ బయటికి వచ్చి ఏ ఎవరు మీరు, ఎందుకు వచ్చారు అని అడుగుతూ ఉంటే మేము లక్ష్మి కోసం లాయర్ని తీసుకొచ్చాను అని లక్ష్మితో మాట్లాడాలి అని విహారీ అంటూ ఉంటాడు. మాట్లాడడానికి ఇట్లా ఏం లేదు, రండి, మీరు రాగానే రండి వెళ్ళండి మాట్లాడుకోండి అని అంటామనుకున్నారా, వెళ్ళండి ఇక్కడ నుంచి అని చెప్పి ఎస్ఐ సీరియస్గా అంటూ ఉంటుంది. ఏంటి మీరు ఇలా మాట్లాడుతున్నారు మర్యాద లేకుండా అని చెప్పి విహారీ అంటూ ఉంటే ఎలా మాట్లాడాలో నువ్వు నాకు చెప్తావా అని చెప్పి సీరియస్గా ఎస్ఐ విహారీతో గొడవ పెడుతూ ఉంటుంది. లక్ష్మిని కొట్టడం చూసిన విహారీ చాలా బాధగా ఏమీ చేయలేక అక్కడ ఆలోచిస్తూ ఉంటాడు. మరి విహారీ లక్ష్మిని ఎలా విడిపిస్తాడు?